ఇక వివరాలకు వెళ్తే లోక్సభ ఎన్నికల వేళ Telangana Congress special manifesto release చేసింది. ఉదయం 11 గంటలకు మేనిఫెస్టోను రిలీజ్ చేసింది. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రాష్ట్రానికి ఏం చేస్తామో మేనిఫెస్టోలో వివరించింది. హైదరాబాద్కు బీజేపీ రద్దు చేసిన ఐటీఐఆర్ను పునఃప్రారంభిస్తామని తెలిపింది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు, మేడారం సమ్మక్క సారక్క జాతరకు జాతీయ హోదా తీసుకొస్తామని హామీ ఇచ్చింది. 4 నూతన సైనిక్ స్కూల్స్ ఏర్పాటు చేస్తామని కాంగ్రెస్ హామీలలో ప్రకటించింది. ఇప్పటికే జాతీయ స్థాయిలో congress party న్యాయపత్ర పేరుతో మేనిఫెస్టోను విడుదల చేసింది.
congress party ప్రభుత్వం కేంద్రంలో అధికారం రాగానే ఈరోజు విభజన చట్టానికి సంబంధించిన కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానీ, హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి పక్క నుండి ర్యాపిడ్ వేగవంతమైన రైల్వే వ్యవస్థ, రామగుండం మనుగూరుకు సంబంధించిన నూతన రైల్వే లైన్ ఏర్పాటు చేయటం, అదేవిధంగా మనకిక్కడ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలని, క్రీడలను ఎంకరేజ్ చేయాలని జాతీయ క్రీడల విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని, అదేవిధంగా నేషనల్ ఏవియేషన్ యూనివర్సిటీని కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని అనేక సంవత్సరాలుగా 10 సంవత్సరాల నుంచి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. Telangana రాష్ట్రానికి సంబంధించిన ఒక పెద్ద మరి జాతర, అతిపెద్ద జాతరకు సంబంధించి మేడారం జాతర, సమ్మక్క సారలమ్మ జాతరకి జాతీయ హోదా ఇయ్యటం జరుగుతుందని.
congress party 6 గ్యారంటీలపై ప్రజలు సంతోషంగా ఉన్నారన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్కు పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారని దానం నాగేందర్ అన్నారు. హైదరాబాద్ హైదర్గూడలో నూతన పార్టీ కార్యాలయాన్ని దానం నాగేందర్ ప్రారంభించారు. బీఆర్ఎస్లో ఉండగా కార్యకర్తలకు నామినేట్ పదవులు కూడా ఇప్పించుకోలేకపోయానని సికింద్రాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ అన్నారు. బీఆర్ఎస్లో ఉండగా స్వేచ్ఛ కోల్పోయానని, కాంగ్రెస్లోకి రాగానే స్వేచ్ఛ లభించిందన్నారు. cm revanth reddy కష్టపడి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారని, కాంగ్రెస్ బలోపేతం చేసేందుకే తాను పార్టీలో చేరానని దానం నాగేందర్ అన్నారు.
మరి ఒక సెంట్రల్ ఆఫీస్ ఉండాలి కాబట్టి రోజు రోజు కార్యాచరణ కార్యక్రమం ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి ఈరోజు రమణ్ గౌడ్ గారు, మహాలక్ష్మి రమణ్ గౌడ్ గారు, రమణ్ గౌడ్ గారు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి డివిజన్ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకున్నాం. ఈ కార్యాలయాన్ని ప్రారంభించుకున్నాం. ఇప్పుడు వారి ఏరియా వైజ్గా వాళ్ళ కార్యాచరణ ఆల్రెడీ సిద్ధంగా ఉంది కాబట్టి మేము ప్రధానంగా ఈ ఎన్నిక అనేది చాలా ప్రాధాన్యత కూడుకున్నటువంటి ఎన్నిక కాబట్టి ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికుల్లాగా పనిచేసి మరి congress party విజయానికి తోడ్పడాలని అందరితో కోరుకోవడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా కంకణబద్దులై పనిచేస్తూ ఉన్నారు. ఇంకా 10 రోజులు ఇలాగే పనిచేసినట్టయితే తప్పకుండా మన విజయం తప్పకుండా చేకూరుస్తుంది. రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరిచిన వాళ్ళు అవుతాం, మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచిన అవుతాం. కాబట్టి తప్పకుండా అందరూ అలా సహకరిస్తారని ఆశిస్తూ మరి ప్రతి నియోజకవర్గం రోజు పాదయాత్రలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ జరుగుతూ ఉంది. ప్రజల్లో కూడా అనుభవమైనటువంటి స్పందన ఉంది. అందరూ కోరుకుంటున్నారు రావాలని, కాంగ్రెస్ రావాలని, రాష్ట్రంలో ఎలాగైతే మార్పు వచ్చిందో కేంద్రంలో కూడా మార్పు రావాలని ప్రజలు కోరుకుంటారు. కాబట్టి తప్పకుండా ఈ బీజేపీ నాయకులు ఎన్ని రకాలు ఇది చేసినా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ఎస్టీ ఎస్సీలకు సంబంధించి ఒక కాస్ట్ సెన్సస్ జరగాలని, కులగణన జరగాలని రాహుల్ గాంధీ గారి యొక్క జీవిత ఆశయంగా ఆయన చెప్తా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఏమో ఇది సాధ్యం కాదు అని చెప్పి ఏదైతే చెప్తా ఉన్నారో, అందుకనే ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్టీ ఎస్సీ బీసీ మైనారిటీలందరూ కూడా ఏకతాటిపైకి రావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈ మళ్ళీ కులగణన జరిగినప్పుడే అన్ని రకాల రాజకీయంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాల్లో నుంచి ఒక ఎక్స్రే లాగా ఎక్స్రే తీసి వారి యొక్క సంఖ్యాపరంగా వాళ్లకు న్యాయపరమైనటువంటి హక్కులు కల్పించాలని ఏదైతే నిర్ణయం తీసుకుందో దానికి దేశ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈసారి కాంగ్రెస్ పార్టీకి సహకరించాలని కోరుకుంటున్నారు.
అహర్నిశలు ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసం కృషి చేసే నాయకుడు ఈటెల రాజేందర్కు ఓటు వేసి ఆశీర్వదించండి GHMC deputy floor leader Koppula Narasimha Reddy అన్నారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా మన్సూరాబాద్ డివిజన్ పరిధిలో కరపత్రాలను పంచుతూ ఆయన ప్రచారం నిర్వహించారు. Prashanth Nagar central bank colony, Suryodaya కాలనీలో ఇంటింటికి తిరుగుతూ బీజేపీ చేసిన అభివృద్ధి పనులను ప్రజలకు వివరించారు. మల్కాజ్గిరి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఈటెల రాజేందర్కు మీ అమూల్యమైన ఓటు వేసి ఆశీర్వదించాలని కాలనీ వాసులను కోరారు. స్వచ్ఛందంగా కాలనీ సంక్షేమ సంఘాలు ఈటెల రాజేందర్కు మద్దతుగా ఓట్లు వేస్తామని తీర్మానం చేస్తున్నారని పేర్కొన్నారు. అనంతరం కార్పొరేటర్ మాట్లాడుతూ Telangana రాష్ట్ర సాధనలో ముఖ్య భూమిక పోషించిన వ్యక్తి, విలువలతో కూడిన రాజకీయ ప్రస్థానం, పలుసార్లు మంత్రిగా పాలనలో అనుభవం కలిగిన వ్యక్తి ఈటెల రాజేందర్ అని ఆయనను తప్పకుండా గెలిపించాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతన్నలు నానా ఇక్కట్లు పడుతున్నారని మాజీ మంత్రి harish rao అన్నారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేటలోని రోడ్ షోలో పాల్గొన్న హరీష్ అమలుకు సాధ్యం కాని హామీలతో హస్తం అధికారంలోకి వచ్చిందని వ్యాఖ్యానించారు. ఎవరు పనిచేస్తారో, ఎవరు మాటలు చెబుతారో ప్రజలు గ్రహించి లోక్సభ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో భారతీయ రాష్ట్ర సమితిని గెలిపించాలని కోరారు.
కాంగ్రెస్ బీజేపీలు ఇద్దరు కూడా దొందు దొందే, ఇద్దరు రైతు వ్యతిరేకులే. అందువల్ల ఎప్పటికైనా మన Telangana కు మన కేసీఆర్ శ్రీరామ రక్ష.
కేసీఆర్ గారిని గెలిపిస్తేనే మనకు న్యాయం జరుగుతుంది, మేలు జరుగుతుంది. నేను అడుగుతున్నా, కేసీఆర్ ఉండగా 10 ఏళ్ల మోటార్ కాలదెట్లా? ఈ కాంగ్రెస్ వాడు రాగానే 5 నెలలనే మోటార్లు కాలుతాయి ఎట్లా? అంటే వీళ్ళకి శాతనైతలేదు. పరిపాలన చేతగాక, కరెంటు సరిగా ఇయ్యక ఇలా ప్రజల ఉసురు పోసుకుంటున్నది congress party.
తాము చేసిన అభివృద్ధి తమను గెలిపిస్తుందని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. అమీర్పేటలో ఇంటింటి ప్రచారం నిర్వహించిన సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్ను గెలిపించాలని సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కోరారు. ప్రచారంలో అమీర్పేట్ వాసులు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మంగళహారతులు, పూలమాలలతో ఘనస్వాగతం పలికారు. కేసీఆర్ నాయకత్వంలో 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో హైదరాబాద్ నగరాన్ని ఎంతో అభివృద్ధి చేశామని తలసాని అన్నారు. సనత్ నగర్ నియోజకవర్గ పరిధిలో ఎక్కడ చూసినా అభివృద్ధి కనిపిస్తుందని, మేము ఏం చేశామో చెప్పి ఓట్లు అడుగుతామని తలసాని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీలు ప్రజలకు ఏం చేశారో చెప్పి ఓట్లు అడగాలని తలసాని అన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దండే విఠల్ ఎన్నికపై Telangana హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఎమ్మెల్సీగా ఆయన ఎన్నిక చెల్లదని ప్రకటించింది. కాంగ్రెస్ నేత పాతిరెడ్డి రాజేశ్వర్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపి విఠల్ ఎన్నికను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఆయనకు 50,000 జరిమానా విధించింది. ఆదిలాబాద్ స్థానిక సంస్థల నియోజకవర్గం నుండి బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా 2022లో దండే విఠల్ ఎన్నికయ్యారు. అయితే తాను నామినేషన్ ఉపసంహరించుకోలేదని, తన సొంతగారు ఫోర్జరీ చేశారని పాతిరెడ్డి రాజేశ్వర్ రెడ్డి అప్పట్లోనే హైకోర్టును ఆశ్రయించారు. విఠల్ ఎన్నిక చెల్లదంటూ ప్రకటించాలని కోర్టును కోరారు. ఫోర్జరీని తేల్చేందుకు పత్రాలను కేంద్రం ఫోరెన్సిక్ ల్యాబొరేటరీకి పంపించాలని కోరారు. అనంతరం దీనిపై ఇరుపక్షాల వాదనలు విన్న ఉన్నత న్యాయస్థానం విఠల్ ఎన్నికను రద్దు చేస్తూ నేడు తీర్పు వెల్లడించింది.
లోక్సభ ఎన్నికల్లో గెలుపు కోసం కాంగ్రెస్ అబద్ధాలతో అడ్డదారులు తొక్కుతుందని బీజేపీ రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ విమర్శించారు. నాంపల్లిలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎలాగైనా గెలవాలని హస్తం నేతలు వర్గాల మధ్య ఘర్షణలు సృష్టిస్తున్నారని ఆరోపించారు. సీఎం హోదాలోనూ రేవంత్ రెడ్డి దిగజారుడు రాజకీయం చేస్తున్నారని విమర్శించారు.
ఎన్నికల ద్వారా ఒక వర్గమైన ఓట్లు పొందాలనేటువంటి ఒక కుతంత్రానికి తెరలేపింది రేవంత్ రెడ్డి గారు, congress party. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఇంత బాధ్యతారహితంగా రాష్ట్రం ఏమైనా పర్వాలేదు, రావణ కాష్టంలా మారినా పర్వాలేదు, కానీ రాజకీయంగా ఒక వర్గం వారి ఓట్ల కోసం ఏ రకంగా పదే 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 ఒక దుష్ప్రచారం చేస్తూ భారతీయ జనతా పార్టీ మీద బట్టకాల్చి మీదేసేసి ఈ బురద జల్లే కార్యక్రమం. భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లు రద్దు చేస్తుందని, రాజ్యాంగాన్ని మార్చేస్తుందని చెప్పి ఒక బూచిగా చూపించి సమాజంలో రిజర్వేషన్ అనుకూల వ్యతిరేక వర్గాలను సృష్టించి ఒకరికొకరు ఎదురుగా ఒక ఘర్షణాపూరితమైన వాతావరణానికి సృష్టించాలని చెప్పి ఇవాళ కాంగ్రెస్ ప్రయత్నిస్తుంది. వాస్తవానికి రిజర్వేషన్లను మేము సమర్థిస్తున్నామని స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తాను జీవించి ఉన్నంత వరకు ఈ రిజర్వేషన్లలో మార్పు రాదని యథావిధిగా కొనసాగుతుందని చెప్పి ఖరాఖండిగా చెప్తున్నప్పటికీ, అదే రకంగా ఆర్ఎస్ఎస్ చీఫ్ మరి మోహన్ భగవత్ గారు కూడా చాలా స్పష్టంగా రిజర్వేషన్కు అనుకూలంగా వారు ప్రకటన చేసినప్పటికీ congress party మరి ఈరోజు అదే అంశాన్ని ప్రధాన ఎన్నికల అంశంగా మార్చేసి, అంటే 100 సార్లు అబద్ధం చెప్పితే అది నిజమవుతుందని చెప్పి ఒక మూర్ఖత్వంతో ఏ రకంగా ఇవాళ మరి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో వివరిస్తున్నారో, మాటలతో చేత కాకపోతే congress party ఫేక్ వీడియోలు సృష్టించి ఏ రకంగా ఇవాళ ఎన్నికల్లో మరి ఈ congress party మరి వ్యవహరిస్తున్నారో ప్రజలు ఈరోజు గమనిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఏమంటారు? రాష్ట్ర నాయకులు రిజర్వేషన్లు కొనసాగుతాయని రాజ్యాంగం మారదని చెప్తే ఎవరు నమ్మరు, చెప్పాల్సిన వాళ్ళు చెప్తేనే అది ప్రజలు నమ్ముతారండి. అటువంటి ఇవాళ ప్రధానమంత్రి మోదీ గారే స్వయంగా చెప్పినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు పదే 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 ఈ యొక్క రిజర్వేషన్ల అంశాన్ని ఏ రకంగా బూచిగా మారుస్తున్నాడో ఇవాళ మరి ప్రజలు గమనించాల్సిన అవసరం ఉన్నది.
బీజేపీ మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి ఈటల రాజేందర్ గెలుపు కోసం హయత్ నగర్ డివిజన్ కార్పొరేటర్ కల్లం నవజీవన్ రెడ్డి ఆధ్వర్యంలో డివిజన్లో బూత్ వారీగా విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ మేరకు నేడు డివిజన్లోని 245, 246, 247తో పాటు పలు బూత్ నెంబర్లలో స్థానిక బూత్ అధ్యక్షులతో, సీనియర్ నాయకులతో కలిసి ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వస్తూ ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ అంటూ మద్దతును తెలుపుతున్నారని కార్పొరేటర్ కల్లెం నవజీవన్ రెడ్డి అన్నారు. దేశమంతటా అడుగడుగునా నరేంద్ర మోదీకి ప్రజలు నీరాజనం పడుతుంటే సాక్షాత్ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి రిజర్వేషన్ల పేరిట ప్రభుత్వంపై అబద్ధాలు ప్రచారం చేస్తున్నారన్నారు. శ్రీరాముని అక్షింతలను కూడా కించపరిచే స్థాయికి కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు దిగజారని కల్లెం నవజీవన్ రెడ్డి అన్నారు. రానున్న ఎన్నికల్లో మరోసారి బీజేపీ ప్రభుత్వం రావాలని ప్రతి ఒక్కరూ మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి ఈటల రాజేందర్కి కమలం పువ్వు గుర్తుకే ఓటు వేయాలని గెలిపించాలని కోరారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, బూత్ అధ్యక్షులు, నరేంద్ర మోదీ అభిమానులు తదితరులు పాల్గొన్నారు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా 13వ తేదీ జరగవలసినటువంటి ఎలక్షన్ కోసం ఈ నెల 3, 4వ తేదీ ఎలక్షన్ ఆఫీసర్స్ సిబ్బంది నియోజకవర్గంలోని ప్రాంతాల్లో ఎన్రోల్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని సీనియర్ సిటిజన్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్ సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే కాంటెస్టెంట్ వీరేందర్ యాదవ్ కోరారు.
మరి ఎలక్షన్స్లో సీనియర్ సిటిజన్స్ అట్లాగే ఫిజికలీ ఛాలెంజ్ వారి ఓటర్సు వారి ఇంటి దగ్గరే వచ్చి ఓటు వేయించుకుంటారు. కాబట్టి వారికి మే 3వ తారీఖు అట్లాగే మే 4వ తారీఖు ఈ 2 రోజులలో వారి ఇంటి వద్దనే వచ్చి ఎలక్షన్ కమిషన్ వారు, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ వారి బృందము, అట్లాగే మరి ఆల్ పార్టీస్ వాళ్ళ కార్యకర్తలు, కోఆర్డినేటర్సు కలిసి ఈ ఓటర్ దగ్గర వెళ్ళి ఓటర్ వేయించుకోవడం జరుగుతుంది. ఇదిగోండి, ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చిన 3వ తారీఖు 4వ తారీఖు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఓటింగ్ వేయించుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ సిద్ధంగా ఉండి ఈ 2 రోజులలో మరి ప్రతి అసెంబ్లీకి ఒక లిస్టు పెట్టారు. 12D ఫామ్తో అప్లై చేసుకున్న వారికి ఈ అవకాశం ఇచ్చారు. కాబట్టి దయచేసి మంచి ఓటింగు అందరూ ఓట్లు వేయించి మరి ఏ అయితే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మంచి పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ కావాలని కోరుతున్నారో ఆ విధంగా మరి senior citizens, physical challenge voters తోటి మొదలుపెట్టి మంచి పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ చేయించాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
చేవెళ్ల ప్రజలకు నేను ఎంత చేసినా తక్కువే అని congress party అభ్యర్థి రంజిత్ రెడ్డి అన్నారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం కేంద్రంలోని శంకర్పల్లి చౌరస్తా వద్ద Chevella parliament Congress party public meeting నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేవెళ్ల పార్లమెంట్ congress party అభ్యర్థి రంజిత్ రెడ్డి పాల్గొన్నారు. 5 ఏళ్ల క్రితం మీకు నేనెవరో తెలియదు, అయినా నన్ను మీ అందరూ ఆదరించిండ్రు, దీవించిండ్రు, గెలిపించిండ్రు. మీ అందరికీ రుణపడి ఉంటానని రంజిత్ రెడ్డి అన్నారు. congress party కరెంటు ఫ్రీ ఇస్తే బీజేపీ పార్టీ కష్టాలను ఇస్తుందని విమర్శించారు. కరోనా టైంలో కష్టపడి ప్రజల్లో ఉన్న ప్రజలకు సేవ చేయాలని తెలిపారు. అదేవిధంగా ప్రజలు గెలిపించిన ప్రజలతో ఉండేవాడే నాయకుడని, నీ దగ్గర 5,000 కోట్లు ఉండొచ్చు కానీ నాకు మంచి మనసు ఉందన్నారు. చేవెళ్ల అభివృద్ధి కోసం హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
congress party కరెంట్ ఫ్రీ ఇస్తే బీజేపీ పార్టీ కష్టాలు ఇస్తుంది, మీకు అబద్ధాలు చెప్తుంది. ఇది బీజేపీ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి వ్యత్యాసం. ఇంతమందికో పెద్దలు బలవంత్ రెడ్డి అని చెప్తుండే, ఇక నాపై పోటీ పడే విశ్వేశ్వర రెడ్డి మస్తు మాట్లాడతాడు. అప్పుడేమో ఇప్పుడు అదే అయోధ్యలో శ్రీరామచంద్రుని గుడి కట్టించారు. ఎప్పటికేం చెప్తున్నాయా గుడి కట్టిస్తాం కట్టిస్తాం అని చెప్పి ఎప్పుడో మొదలు పెడుతున్నామని చెప్పి మొదలు పెట్టారు. మనందరికీ శ్రీరామచంద్రుడు నిజంగా మన భగవంతుడు, మన గుండెల్లో ఉంటాడు, శ్రీరాముడు అందరి వాడని చెప్పి నేను బీఆర్ఎస్ పార్టీలు వండుకుంటూ ఒక 10 లక్షల రూపాయలు ఇచ్చిన. ఎందుకు ఇచ్చినా? గుడి మనది, మనం కూడా హిందువులం, కలిసిమెలిసి ఉందామని చెప్పి అన్న చెప్తుండే. విశ్వేశ్వరరెడ్డి అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, అప్పుడంట గుళ్ళకు దూరం ఉంటాడంట. ఇప్పుడే ప్రొద్దున లేస్తే శ్రీరామ ఆ దేవుని విగ్రహం ఫోటో పెట్టుకొని తిరుగుతుండు. అవసరమా? దేవుడు ఎప్పుడు గుళ్ళనే ఉంటాడు, భక్తి ఎప్పుడు గుండెలు ఉండాలి, భక్తికి కొలమానం ఉండదు. శ్రీరామచంద్రుడు అందరు శ్రీరాముడు. అయోధ్యలో ఉన్న శ్రీరాముడు ఎవరికైనా చెప్తాడా మీరు ఓన్లీ బీజేపీ కార్యకర్తలు గుళ్ళకు రావాలని చెప్తాడా? ఎందుకు ఈ ఫాల్తు మాటలు మాట్లాడుతున్నాను అడుగుతున్నా. ప్రతి ఒక్కరిని చెప్తున్నా, బీజేపీ నాయకులు వచ్చినప్పుడు అడగండి, శ్రీరాముడు అందరు చెందిండా మీకే చెందిండా అని, యువతకి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిందని, మా అకౌంట్లో 15 లక్షలు ఎందుకు వేయలేదని చెప్పి, మా ఆదాయం డబుల్ చేస్తా అని చెప్పి రైతు సోదరులు అడగండి, ఏం ఎందుకు ఇవ్వలేదని చెప్పి. వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చాడు. మేము పార్లమెంట్ ఇంత లొల్లి చేసాం, వ్యవసాయ చట్టాలు తీసేయాలని చెప్పి అవే తినేసారు. ఇట్లా నిన్న 2 ఫేజ్ ఎలక్షన్స్ అయిపోయినాయి. దేశం మొత్తం ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ congress party నడుస్తుంది, congress party కూటమి నడుస్తుంది. ఇవాళ అన్ని రాష్ట్రాలలో కాంగ్రెస్ కూటమి ముందంజ ఉంది. మీరు తెలుసుకోండి, నిపుణులను అడగండి, పేపర్లు చదవండి, విశ్లేషకులు ఇదే మాటలు చెప్తున్నారు. మన పోటీ బీజేపీతో ఉందంటున్నాం, కానీ బీజేపీ వాళ్ళు భయపడి గమ్మత్ గమ్మత్ మాటలు చెప్తున్నారు. ముందు మాట్లాడిన సీన్ ఇప్పుడు ఉందా? మీరు బీజేపీ నాయకులు నేను చెప్పిన విషయాలు అడగండి. కొండా విశ్వేశ్వర రెడ్డి స్టార్టింగ్ బాగా ఎగిరిండు, రంజిత్ రెడ్డి రాగానే మొదలు పెట్టిండు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు.
కంటోన్మెంట్ నియోజకవర్గం వార్డు 7 పరిధిలోని నెహ్రూ సెంచరీ కాలనీ పెద్ద కామెలలో కంటోన్మెంట్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో శ్రీ గణేష్కు స్థానిక ప్రజలు పూలమాలలు వేసి స్వాగతం పలికారు. అనంతరం ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను శ్రీ గణేష్ ప్రజలకు వివరించారు. నియోజకవర్గ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ మల్కాజ్గిరి నియోజకవర్గ పార్లమెంట్ అభ్యర్థిగా పట్నం సునీతా మహేందర్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. అనంతరం పార్టీ నాయకులతో కలిసి కొబ్బరి బొండం కొట్టి సరదాగా ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు, మహిళా నాయకులు, అనుబంధ సంఘ నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పర్యావరణ హితమైన ఎలక్ట్రిక్ బస్సులను వినియోగిస్తున్న టీఎస్ఆర్టీసీని British deputy high commission Garen with Owen అభినందించారు. హైదరాబాద్లోని బస్ భవన్లో ZEV pilot ప్రాజెక్టులో భాగంగా ఆర్టీసీ ఉన్నతాధికారులతో ఆయన సమావేశం నిర్వహించారు. సమావేశంలో టీఎస్ఆర్టీసీలో ఎలక్ట్రిక్ బస్సుల వినియోగం, ఎలక్ట్రిక్ సపోర్ట్, అప్గ్రేడింగ్ స్కిల్స్, అదేవిధంగా ట్రైనింగ్పై ప్రధానంగా చర్చించారు. గత ఏడాది గోవాలో జరిగిన G20 సమావేశంలో యూకే, యుఎస్, భారతదేశంతో కుదిరిన ఒప్పందం మేరకు జెడ్ఈవీల ఫైనాన్సింగ్ మెకానిజం బలోపేతం చేస్తున్నామని వివరించారు. కాలుష్యరహిత ప్రయాణ అనుభూతిని అందించేందుకు టీఎస్ఆర్టీసీలో ఎలక్ట్రిక్ బస్సులను ప్రవేశపెడుతున్నామని సంస్థ ఎండీ సజ్జనార్ అన్నారు. సంస్థలో ఎలక్ట్రిక్ బస్సుల వ్యవస్థను మరింతగా విస్తృతం చేసేందుకు ఈ సమావేశం ఉపయోగపడుతుందని ఆయన పేర్కొన్నారు. హైదరాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థి గడ్డం శ్రీనివాస్ యాదవ్ నియోజకవర్గ పరిధిలో పలు ప్రాంతాల్లో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. గడప గడపకు తిరుగుతూ కారు గుర్తుకు ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నాయకత్వంలోనే రాష్ట్రం అభివృద్ధి చెందిందన్నారు. తనను ఓటు వేసి గెలిపిస్తే నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి బాటలో నడిపిస్తారని, తనను ఆశీర్వదించాలని గడ్డం శ్రీనివాస్ యాదవ్ ఓటర్లను కోరారు.
రంగారెడ్డి, మెదక్, సిద్దిపేట జిల్లాలో అనేక సేవలు అందించానని బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి అన్నారు. పటాన్ చెరువు ఎన్నికల బూత్ కమిటీ సమావేశంలో వెంకట్రామరెడ్డి పాల్గొన్నారు. అన్ని ప్రభుత్వాలతో ప్రజలకు సేవలు అందించేందుకు కృషి చేశానని వెంకట్రామరెడ్డి హామీ ఇచ్చారు. ఉమ్మడి మెదక్ గడ్డ రుణం తీర్చుకునేందుకు విద్య, ఉద్యోగం, ఉపాధి అవకాశాలు ఇక్కడి యువతకు కల్పిస్తానని వెంకట్రామరెడ్డి తెలిపారు. ఒక్క రూపాయికే ఫంక్షన్ హాల్ సేవలను అందిస్తానని తెలిపారు. ఎంపీగా గెలిపిస్తే పార్లమెంట్లో Telangana గళం వినిపిస్తానని కోరారు. కేసీఆర్ మార్గనిర్దేశం, harish rao, ఎమ్మెల్యేల సహకారం, మీ అందరి మద్దతు నన్ను పార్లమెంటుకు నడిపిస్తుందని నమ్ముతున్నాను. వచ్చే 10 రోజులు నా కోసం పనిచేయండి, నేను వచ్చే 5 ఏళ్ళు మీకు సేవ చేస్తానని వెంకట్రామరెడ్డి అన్నారు.
చేసుకుంటున్నా. అయితే ఈ అవకాశం నాకు కలగడం నా అదృష్టం. ఇవాళ ఒక అధికారిగా 25 సంవత్సరాల పరిపాలన అనుభవంలో 11 సంవత్సరాలు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో మీ అందరి ఆదరణతో పనిచేసే అదృష్టం భగవంతుడు ఇచ్చింది కాబట్టి ఇవాళ కలెక్టర్గా, జాయింట్ కలెక్టర్గా, జోనల్ మున్సిపల్ కమిషనర్గా, జిహెచ్ఎంసి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్గా, ప్రాజెక్ట్ డైరెక్టర్గా 11 సంవత్సరాలు మీలో పనిచేసే అదృష్టం ఇచ్చి మీ అందరి ఆదరణ, ఇక్కడ ఉన్న సీనియర్ కార్యకర్తలు, చాలా సీనియారిటీ ఉన్న పొలిటికల్ నాయకులు, వేదిక మీద ఉన్న ప్రజా ప్రతినిధులు, చాలా మంది సీనియర్ నాయకుల ఆదరణతో ఇవాళ నాకు ఈ అవకాశం దక్కింది.
సినీ నిర్మాత, కాంగ్రెస్ నేత బండ్ల గణేష్పై క్రిమినల్ కేసు నమోదైంది. తన ఇంట్లో కిరాయికి ఉంటున్న ఆయన అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ ఫోర్జరీ డాక్యుమెంట్లతో ఇంటిని కబ్జా చేసేందుకు యత్నిస్తున్నారని హీరా గ్రూప్ చైర్మన్ నౌహీరా షేక్ ఫిర్యాదు మేరకు ఫిలింనగర్ పోలీసులు బండ్ల గణేష్పై కేసు రిజిస్టర్ చేశారు. నౌహీరా షేక్ ఫిలింనగర్లోని తన ఇంటిని గణేష్కు నెలకు 1,00,000 అద్దె చొప్పున కిరాయికి ఇచ్చారు. అయితే కొంతకాలంగా కిరాయి ఇవ్వకపోగా గూండాలతో తనను బెదిరిస్తున్నారని, తనను ఇంట్లోకి రానివ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆమె ఆరోపించారు. ఇంటిని ఖాళీ చేయాలని అడిగినందుకు ఫిబ్రవరి 15న తనను బెదిరించారని, గూండాలు రాజకీయ నాయకుల సహాయంతో తన ఇంటిని ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే తనపైనే పోలీసు కేసు నమోదు చేశారని తెలిపారు. ఈ వ్యవహారంపై ఆమె డీజీపీకి ఫిర్యాదు చేయడంతో బండ్ల గణేష్పై ఫిలిం నగర్ పోలీసులు ఐపీసీ 341, 506 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.
శంషాబాద్ విమానాశ్రయం పరిసరాల్లో 6 రోజులుగా సంచరిస్తూ అందరినీ కలవరపెట్టిన చిరుత ఎట్టకేలకు చిక్కింది. అటవీ శాఖ అధికారులు అమర్చిన బోనులో ఎరగా వేసిన మేకను తినేందుకు వచ్చి అందులో చిక్కుకుంది. దీంతో ఊపిరి పీల్చుకున్న అధికారులు ఆ చిరుతను తొలుత నెహ్రూ జూ పార్కు తరలించనున్నారు. చిరుత ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకునేందుకు దానికి వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు. అనంతరం ఒకరోజు పాటు జూ అధికారుల పర్యవేక్షణలో ఉంచనున్నారు. ఆరోగ్యంగానే ఉందని నిర్ధారణ అయ్యాక చిరుతను నల్లమల అడవిలో విడిచిపెడతామని అటవీ శాఖ అధికారులు చెప్పారు. గత నెల 28న ఆదివారం ఉదయం శంషాబాద్ ఎయిర్పోర్టు వెనుకున్న గొల్లపల్లి అటవీ ప్రాంతం నుండి రక్షణ గోడ దూకి చిరుత విమానాశ్రయం ఆవరణలోకి వచ్చింది. అయితే దూకుతున్న సమయంలో ప్రహారీ గోడకు అమర్చిన విద్యుత్ ఫెన్సింగ్ వైర్లకు చిరుత తగలడంతో ఎయిర్పోర్ట్ కంట్రోల్ రూమ్లో అల్లారం మోగింది. దీంతో ఎయిర్పోర్ట్ అధికారులు అప్రమత్తమయ్యారు. సీసీ కెమెరాలు పరిశీలించగా అందులో చిరుత కనిపించడం, ఎయిర్పోర్ట్ రన్వేపై తిరుగుతుండటంతో వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు.
5 రోజుల నుంచి సతాయించిన చిరుత ఎట్టకేలకు రాత్రి 5 గంటలకు, అది 8 గంటలకు మాకు బోన్లోకి వచ్చేసింది. దాన్ని ఇప్పుడు జూకు తరలిస్తున్నాము. వన్ డే దాన్ని వైద్య పరీక్షల నిమిత్తము జూలో ఉంచి తర్వాత వన్ డే తర్వాత రేపు మధ్యాహ్నం కల్లా అమ్రాబాద్ ఫారెస్ట్ తీసుకుపోయి వదిలేస్తాం.
సార్
ఎన్ని గంటల టైంలో అది చిక్కడం జరిగింది?
8 గంటలకు.
సార్ ఎట్లా ఈ 5 రోజులు ఫుడ్ దానికి ఎట్లా ఎట్లా ఏం చేస్తున్నారు? వేట ఏమన్నా చేస్తున్నారు?
ఆల్రెడీ లోపల మనకు కుందేళ్ళు కానీ నెమళ్ళు కానీ ఉన్నాయి కాబట్టి అది సర్వైవ్ అయింది.
ఆహా!
రాత్రి మాత్రం మేము మేక మాంసం ఉన్న మేక పెట్టాం కాబట్టి లోపల బోన్లో పెట్టాం కాబట్టి బోన్ చుట్టూ తిరిగింది.
లోపల బోన్‌లో.
తిరిగి తర్వాత బోన్లోకి వెళ్ళింది. ఆటోమేటిక్గా డోర్ పడ్డది.
అంటే ఎక్కడ ఎగ్జాక్ట్‌గా లొకేషన్ ఎక్కడ సార్ అది?
అది దాదాపు 2 కిలోమీటర్స్ ఉంటుంది లోపల రన్వే నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది.
ఇక్కడ నుంచి ఎంత దూరం ఉంటది? రన్‌వే నుంచి 2 కిలోమీటర్.
అది ఒక చిన్న హిల్లక్ ఉంది.
ఆహా!
ఆ హిల్లక్ ఏరియాలో ఒక బోన్ పెట్టాము. ఆ బోన్ లోపల చుట్టూ గ్రాస్ ఉంది కాబట్టి అది సెక్యూరిటీ ప్లేస్ ఉంది. అక్కడ మనకు చిక్కడం జరిగింది.
అంటే ఇది ఇన్ని రోజులు ఎక్కడ దాంట్లో ఏ రేడియస్‌లో వాటర్ ఎట్లా ఉంది దానికి?
ఆహా లేదండి, అక్కడ మొత్తం పర్కులేషన్ ట్యాంక్స్ ఉన్నాయి కాబట్టి వాటర్ సఫిషియెంట్ ఉంది. దానికి వాటర్కు డోకా లేదు, ఫుడ్కు కూడా డోకా లేదు.
ఓకే. ఓకే.
అది చాలా హెల్దీగా ఉంది, చాలా కోపంతో ఉన్నది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు మీకు చూస్తారు మీరు.